నాకేంటంటే ప్రత్యేక ప్రభుత్వ పాఠశాల పిల్లలంటే చాలా ఇష్టం. ఎందుకంటే అందరూ సామాన్యమైనటువంటి చిన్న చిన్న కుటుంబాలు, అమ్మ నాన్న కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి మీ పిల్లలంటే మీరంటే చాలా ఇష్టం. తప్పకుండా సెప్టెంబర్ ఫిఫ్త్ వచ్చి మిమ్మల్ని కలుస్తూ చాలాసేపు ఉంటాం. అదేవిధంగా ఈలోపు ఇందాక మేడం చెప్పారు, ఒక పేరెంట్కి జాబ్ కావాలి అని చెప్పి చెప్పారు. అంటే ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళ పరిస్థితి బాగోలేదని చెప్పని. నేను ఉపాధ్యాయులకు ఏం చెప్తానంటే పిల్లలతో మమేకమైపోయి, అంటే వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సాదా చదువుతో పాటు వాళ్ళ మానసిక, ఆర్థిక, సామాజిక పరిస్థితి తెలుసుకొని వాళ్ళకి ఏది అవసరం. నిజంగా ఇంటికి వెళ్ళాక ఈరోజు స్కూల్లో హ్యాపీగా ఉన్నారు, కానీ ఇంటికి వెళ్తే చాలా బాధలు ఉంటాయి. తల్లి లేకపోవడం, తండ్రి లేకపోవడం, సొంత ఇంటి లేకపోవడం, తల్లికో తండ్రికో ఆరోగ్యం బాగోకపోవడం, ఉపాధి లేకపోవడం, అటువంటి సమస్యలు ఉంటాయని చెప్తా ఉన్నారు. నేను ఇప్పుడు చెప్తాను, మీలో మీరు మాట్లాడుకొని నిజంగా ఏదైనా పేరెంట్ చాలా అవసరం, వాడు తండ్రి లేడు, తల్లి పని చేయలేదు, అటువంటిది కనుక ఉంటే తప్పకుండా అటువంటి కుటుంబానికి ప్రభుత్వ పరంగానో మా సొంతంగానో ఏదో విధంగా సహాయం చేస్తాం. మీరు మీ పిల్లల ఫ్రెండ్స్తో మాట్లాడుకొని నిజంగా ఈ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇందాక హెచ్ఎం గారు ఎందుకు చెప్పారంటే, హెచ్ఎం గారు ఆ స్టూడెంట్కు తెలుసుకొని నా దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా ఏదో సహాయం చేయాలన్నారు. అటువంటి తప్పకుండా సహాయం చేస్తామని చెప్పి మీ అందరూ బాగా చదువుకొని క్రమశిక్షణతో ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకోండి.